నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మన సనాతన ధర్మంలో అన్ని పండుగలే. భోగి గురించి తెలుసుకున్నాం, మకర సంక్రమణం గురించి తెలుసుకున్నాం. ఈరోజు కనుమ పండుగ, కనుల విందుగా కనుమ పండుగ జరుపుకోవాలి. అయితే పెద్దలు కొన్ని ధర్మాలను మనకిచ్చారు. సంక్రాంతి జాతర ప్రవేశే యజ్ఞకర్మని మృతం పరదినే కనుం త్యజేత్. కనుమ అంటే రెండు రకాల కనుమలు ఉన్నాయి ఇక్కడ. కనుమ అంటే కేవలం ఆ సంక్రాంతి మరుసటి రోజు వచ్చేదే కనుమ అనేది అందరికీ తెలిసి ఈరోజు ప్రయాణాలు చేయకూడదు అని ఆ బంధుప్రీతితో ఏదో ఒక వంక మీద వాళ్ళు ఇంకొక రోజు ఉంటే బాగుంటుంది, చెప్పులు దాచేసేవారు, బ్యాగులు దాచేసేవారు. ఇప్పుడు ఎవరన్నా బంధువులు వస్తే స్విగ్గీ జొమాటోలు కొట్టడం, వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూసే రోజులకి దిగజారిపోయింది మన ధర్మం. కానీ ధర్మంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాడు పది మంది రావాలి అని. జ్యోతిష్య చక్రం, జాతక చక్రంలో కూడా నాలుగో స్థానంలో పాపగ్రహం ఉంటే వీడికి ఆ కోరుకున్న బంధువులు ఎవడో వీడింట్లో ఉండరు. నాలుగో స్థానంలో శుభగ్రహం కనుక ఉంటే ఇంటి నిండా బంధువులే ఉంటారు, వాడికి ఒక సెంటు భూమి లేకపోయినా. అది విశేషం, బంధుప్రీతి. ఆ బంధుప్రీతితో అక్కడ ఏర్పడినటువంటి పద్ధతుల్లో సంక్రాంతి మరుసటి రోజు కనుమ అంటారు, జాతర జరిగిన మరుసటి రోజు కనుమ అంటారు, ప్రవేశే యజ్ఞకర్మని పెద్ద యాగం జరిగితే ఆ యాగం జరిగిన మరుసటి రోజు కనుమ అంటారు. మృతం పరధినే, ఎవరైనా చనిపోయినటువంటి రోజున వెంటనే వచ్చేయాలి పలకరించేసి, లేదా అంటే కనుక మరుసటి రోజు ప్రయాణం చేయకూడదు. వీటిని కనుమ అంటారు. ఆ కనుమ పండుగ అనేటువంటిది ఇదేమో పండుగ. ఏమిటయ్యా ఈ పండుగ రోజున చేయవలసినది అంటే, మన వాళ్ళందరూ కనుమ అనగానే నాన్ వెజ్ అనేది ఇవాళ బాగా వాడేస్తున్నారు. కానీ పశువులని ఆరాధన చేస్తాడు రైతు, వాడికి ఉపాధిని ఇస్తాయి. వాడికి ఏంటి, అందరికీ అవసరమే. తెల్లవారు లేస్తే పాలన్నీ కూడా చక్కగా కల్తీ లేని పాలు ఎవరిలాకి చేరుతున్నాయి? పల్లెటూరులో ఉన్నవాడి అదృష్టవంతుడు వాడు, వాడొక్కడు చక్కగా హాయిగా సేవించుకోగలుగుతున్నాడు. అన్ని చోట్ల కూడా పశువు వృద్ధి అనేది ఉండాలి, పాడి పంట క్షేమంగా ఉండాలి. అందుచేత ఈ కనుమ రోజున ఆ పశువులని పూజ చేస్తూ మన జీవితమంతా కూడా సనాతన ధర్మం కృతజ్ఞతాపూర్వకంగా జీవించమని చెప్పింది. కృతజ్ఞత ఉండాలి, ప్రకృతి పట్ల ఉండాలి. అందుకే ఇక్కడ పంచోపచారాలతో అయినా నిత్య దీపారాధన చేయాలి. ఇందులో దీపారాధనలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, ప్రతి పండక్కి చెప్తారు, నిత్యము దీపారాధన చేస్తారు.
ఆ పరమాత్మ ఆ రస గంధ గంధస్వరూపం, రసస్వరూపం భూమి. ఈ భూమి మీద ఇంత స్థానం ఇచ్చింది ఆ తల్లి. ఆ భూమికి కృతజ్ఞతగా ఒక గంధంతో ఉపచారం చేస్తాం. లం పృథివీ తత్వాత్మనే శ్రీగంధం పరికల్పయామి. పటాలు తుడిచి వేలుముద్ర వేసేవాడు కూడా వాడికి మంత్రాలు తెలియపోయినా గంధం బొట్టు పెడతాడు ఫస్ట్. తర్వాత హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. అంతరిక్షంలో అనేక గ్రహాలు తిరుగుతున్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, ఉల్కాశకములు పడుతూ ఉంటాయి. ఇవి మానవాళి మీద ఇబ్బంది పెట్టకోకుండా కాపాడుతున్నాడు ఆకాశం. అంతరిక్షంలో అనేకమైనటువంటి విమానాలు, రాకెట్లు తిరుగుతున్నాయి. విమానం ఎక్కటానికి కాదు గొప్పతనం, భాగ్యం. అది ఎక్కి సవ్యంగా ఇంటికి దిగగలిగితే అది అది భాగ్యం. అందుకే ఇక్కడ ఆ ఆకాశం మనల్ని కాపాడుతున్నది కాబట్టి హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. పటానికి ఒక పుష్పం పెడతాం. శిరః పూజయామి, అది శిరస్సునే పెట్టాలి. పెట్టచ్చా పెట్టకూడదా అని ఈ మధ్య మన వాళ్ళు సందేహాలతో ఫోటోల కింద పూలు పెడతాం మొదలుపెట్టారు. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. మరి వాయుదేవుడు చక్కని వాయువునిస్తున్నాడు, ఆనందంగా స్వీకరిస్తున్నాం. ఏదో పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళుతూ ఉంటే ఊపిరాడకపోతే ఇంత ఆక్సిజన్ పెట్టి పెద్ద బిల్లు వేస్తున్నారు. ఆ బిల్లు తీసుకోకుండా ఇంత వాయువు ఇస్తుంటే ఆ వాయువుకి కృతజ్ఞత ఇవ్వలేవా? అందుకే ధూపం పరికల్పయామి, ధూపం వెలిగించాలి. తర్వాత ఒక ఒకటి రెండు సార్లు సంవత్సరానికి కరెంటు బిల్లు పెంచితేనే గగ్గోలు పెడుతున్నాడు, బాగా రేట్లు పెంచేశారు. వెలుగునిస్తున్నాడు సూర్యనారాయణమూర్తి, వేడినిస్తున్నాడు, ఆరోగ్య సంపదనిస్తున్నాడు. అప్పుడే పుట్టిన బిడ్డకి కామెర్లు వస్తే, జీర్ణశక్తి లోపిస్తే నీరు ఎండలో కూర్చోబెట్టండి అంటాడు డాక్టర్. అంతే తప్పనిచ్చి సూర్యుడిని పూజ చేయమని చెప్పడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతు, వాడిని పూజ చేసినా చేయకపోయినా కూడా ఇచ్చేస్తాడు పర పరమాత్మ. అందుచేత దానికి కృతజ్ఞతాపూర్వకంగా వెలిగించేది దీపారాధన. ప్రకృతిలో అన్నీ కూడా ద్రవ్యాలన్నీ కూడా పరమాత్మవే. ఆ పరమాత్మకి మనకు ఆయనిస్తేనే మనకు వచ్చినాయి. అందుకే శ్రద్ధయా దానం, శ్రద్ధగా చేయమన్నది, సిగ్గుపడుతూ చేయమన్నారు దానాన్ని. అలా ఆ పరమాత్మకి ఆ ప్రసాదాన్ని నివేదన చేయటం యథాశక్తి మన సనాతన ధర్మం అంతా. అలా కనుమ రోజున చక్కగా దేవతలనే కాదు, కేవలం ఆ దేవతలు ఎక్కడెక్కడ సంచరిస్తారు అంటే పురుష సూక్తంలో అస్తు, వీళ్ళున్న చోట శుభం ఉంటుంది, వాణ్ణి వాడిగా నమ్మితే. ఎక్కడ అది అంటే రెండు పాదాల వాడు, నాలుగు పాదాలు అంటే మానవుడు క్షేమంగా ఉండాలి, మానవుడికి సహకరించేటువంటి పశువులు కూడా క్షేమంగా ఉండాలి. సెన్నో అస్తు ద్విపదే చతుష్పదే, రెండు పాదాల వాడు, నాలుగు పాదాల వాడు.
అందుకనే పశువులని పూజ చేసేటువంటి రోజు కనుమ రోజు. ఈ కనుమ రోజున వారి వారి ఆహార నియమాలు అనేవి వాటి గురించి చర్చించే సమయము కాదిది. మనకి కృతజ్ఞత చెప్పుకోవటమే సనాతన ధర్మం. అందుకని కనుమ పండుగ అంగరంగ వైభవోపేతంగా జరుపుకుంటూ ప్రయాణానికి కూడనిది అంటే దీని అర్థం ఏంటంటే పరగడుపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ అత్యవసరం అనుకుంటే సాపాటు చేసి వెళ్ళవచ్చు, అప్పుడు కొంత దోషం పోతుంది. కనుమ ప్రయాణానికి కూడనిది అనేది మనం తెలుసుకున్నాం. ఈ సారాంశం పరమాత్మని సేవించే విధానంలో పంచోపచారాలు అయినా చేయాలి. షోడశోపచారాలు ఉంటాయి. కనీస ధర్మంగా గృహంలో పంచోపచారాలు, కాస్త గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, అయిపోయింది పూజ. అలా చక్కగా సేవించండి, తరించండి. అలానే మన వాళ్ళు ఆరో నెల వచ్చింది మా కోడలకి అని దీపారాధన మానేయటాలు చేస్తున్నారు. ఎప్పుడైతే పరమాత్మకు దూరం అవుతామో పుట్టేవాడు రాక్షసులు పుడతారు, అంశాలు అవి అవి జన్మిస్తాయి. వాడేం చేస్తాడు, నాలుగు ఎకరాలు అమ్మి ఎంఎస్ చేసిరారా అంటే అమెరికాలో వీడిపోయినప్పుడు వాడు రాకపోగా వీళ్ళని తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో దించాల్సిన పరిస్థితికి తెచ్చుకుంటున్నాం. దయచేసి గర్భ రేపు కంటుందనంగా కూడా నిత్య పూజ చేయొచ్చు. ఆ కొన్ని దేవాలయాలకు వెళ్ళొద్దన్నారు గర్భవతిని, కొండలు ఎక్కద్దన్నారు, నడిచి వెళ్ళే ప్రయాణాల్లో గర్భానికి ఇబ్బంది. బలులిచ్చే చోట వెళ్ళొద్దన్నారు, ఎందుకంటే వాడి గర్భంలో ఉన్న శిశువు చూశాడంటే బయటకు వచ్చాక నలుగురిని వేసేస్తాడు వీడు. బలులిచ్చే ఆలయానికి వెళ్ళకూడదు. ఇంకా చెప్పాలి అంటే ఆ యొక్క గర్భంలో ఉండంగానే వాడు సంస్కరించబడతాడు. ఆ లీలావతిని అపహరించాడు దేవేంద్రుడు, అడ్డుపడ్డాడు నారదుడు. స్త్రీలపైన ఏంటయ్యా హిరణ్యకశిపుడు ఒకటితో చస్తుంటే ఇంకోడు కూడా తయారవుతున్నాడు గర్భంలో అంటే వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని ఆవిడ్ని తన ఆశ్రమంలో ఉంచి విష్ణు వైభవాన్ని చెబుతాడు ఆవిడికి. ఆవిడేమో హాయిగా నిద్రపోతుంది. కానీ ఆ గర్భంలో ఉన్నవాడు విన్నాడు, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు బోవునే మదనములకు అందుగలడిందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు. కడుపులో ఉండే చదువుకున్నాడే. అందుకని మనం మంచి సంతానం కావాలి అనుకున్నవాడు ఆరో మాసం నుంచే ఆ దీపారాధనలు ఆపేయటం చేయకండి. మరణించినా జన్మించినా దశరాత్రులే ఉంటుంది మైలు పురుడు. అంతేగాని పదకొండో రోజుతో శుద్ధైపోతుంది, నిత్య దీపారాధన చేయొచ్చు. కూడని రోజులు ఆ పదకొండు రోజులే. అందుకని చక్కగా పరమాత్మని సేవించాలి, తరించాలి. కనుమ పండుగ పర్వదిన శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.